NaavaTVకు స్వాగతం. ముమ్మడివరం నియోజకవర్గంలో నాలుగు మండలాలకు సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అగ్రవర్ణ పేదల డీ నమూనా పట్టాల బాధ్యతలు అందరూ కలిసి ఉద్యమించాలని సంఘాని బంగారు బాబు పిలుపునిచ్చారు. రానున్న పది రోజుల్లో ముమ్మడివరం నియోజకవర్గంలో ఐ పోలవరం మండలంలో డీ నమూనా పట్టాల తాత్కాల్యం ఓం శక్తి బంగారమ్మ తల్లి ఆలయ ధ్వంసం చేసినందుకు డీ నమూనా పట్టాదారులు కలిసికట్టుగా కట్టుకున్న అమ్మవారి ఆలయాన్ని ధ్వంసం చేసినందుకు దీక్షను కొనసాగిస్తామని, తన డిమాండ్ల నెరవేరేంత వరకు దీక్ష విరమించమని, ప్రతి పట్టాదారులు ఈ దీక్షకు హాజరవ్వాలని పిలుపునిచ్చారు. బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంఘాని బంగారు బాబు మరియు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అన్యాయం జరిగింది కాబట్టి ఈ రోజు జరిగిన మీటింగ్ సమావేశంలో పెద్దలందరూ తీర్మానం జరిగింది. మహిళా కమిటీ అవ్వచ్చు, బీసీ కమిటీ అవ్వచ్చు, ఎస్సీ కమిటీ అవ్వచ్చు, ఎస్టీ కమిటీ అవ్వచ్చు, మైనార్టీ కమిటీ అవ్వచ్చు, అగ్రవర్ణ కమిటీ అవ్వచ్చు, మత్స్యకార ప్రధానమైన మత్స్యకార కమిటీ అవ్వచ్చు. ఇదే విధంగా ఆల్మోస్ట్ అన్ని రకాల కులాలతో కూడుకుని ఉన్న మూడు వేల మంది పట్టాదారులు పైబడి మన పన్నెండు వేల మంది జనాభా సంచారం మీద ఈరోజు జరుగుతూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. రానున్న ఎన్నికల్లో మనం ఏం చేయగలిగినా ఏం చేసినా ఈ ఒక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకే కాకుండా అగ్రవర్ణ పేదలకే కాకుండా నిరుపేదలందరూ కడుపు కొట్టారు కాబట్టి ఈ పేదల నిరుపేదలను గుర్తించలేదు కాబట్టి అదేవిధంగా అమ్మవారి మీద కక్ష కట్టి ఈ బి ఈ ఈ డీ నమూనా పట్టా కుటుంబాలందరూ కూడా కలిపి అమ్మవారి గుడిని నిర్మించుకుంటే ఆ గుడిని కొట్టింది, ఆ గుడిని కొట్టింది కాబట్టి గుడిని శుభ్రంగా ధ్వంసం చేశారు కాబట్టి ఈ ఉద్యమానికి నిర్ణయం తీసుకున్నాం. రానున్న రోజుల్లో ఈ ఒక వారం రోజుల్లో మేము మీటింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ మీటింగ్ ఆల్రెడీ పదిహేను పదహారు తారీఖు లోపల మీటింగ్ చేసుకోవడం జరిగి సమావేశం తీర్మానం చేసుకుంది. అనేక మంది సహకారాలతోటి ప్రభుత్వ అధికారులు సానుకూలంగా స్పందించేలాగా మేము ప్రభుత్వంతో పోరాడుతాం, ప్రభుత్వ అధికారులతో పోరా పోరాడుకుంటామని చెప్పేసి ఈ మూలంగా ఐపోలవరం మండలం కాన్స్టిట్యున్సీలో ముమ్మిడివరం నియోజకవర్గంలో మొత్తం ఈ మూడు వేల మంది జనాభా కుటుంబాలు పెళ్ళం పిల్లలతో రోడ్డు ఎక్కే రోజు వచ్చింది కాబట్టి మనందరం రోడ్డు ఎక్కాలి. ఈ ఎవరైతే మనకు అన్యాయం చేశారో, మన దేవుడిని అమ్మవారిని ఎవరైతే కూలగొట్టేశారో, గుళ్ళు కూలగొట్టేశారో, ఈ ధ్వంసం చేశారో వీళ్ళందరినీ అరెస్ట్ చేసి చట్టపరంగా కోర్టు ద్వారా శిక్ష పడేలాగా న్యాయస్థానం ముందు చే పడేలా చేయాలని చెప్పేసి మనం అందరం చేసిన వరకు మన న్యాయం మన డిమాండ్లు తీరినంత వరకు కొనసాగించాలి. కాబట్టి మన పెద్దల తీర్మానం అందరం ఐక్యత అయ్యి మన అనేక గ్రామాల పేద ప్రజలందరూ కూడా మన ఐపోలవరం గుర్తుందివి ఈ అన్ని ఏరియాలో ఏ ఏరియాలో ఉన్నాయి అన్ని ఏరియాలో సంబంధించిన గ్రామ పెద్దలతోటి మత్స్యకార ప్రధానంగా మత్స్యకార పెద్దలతోటి మీటింగ్ అయింది. మహిళా కమిటీలు కూడా వేయడం జరిగింది. కాబట్టి కమిటీ కమిటీకి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. రానున్న రోజుల్లో ఈ ఎన్నికల ప్రక్రియ ప్రకారము వీళ్ళకి తగిన బుద్ధి చెప్దామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాకుండా ఎవరైతే ఈ అమ్మవారిని గుడిని కక్షపూర్వకంగా కొట్టించిన వ్యక్తిని కూడా బడా రాజకీయ నాయకులను ముందు తీసుకెళ్లి వాళ్ళని ఇంటిలోంచి బయటకు ఈడ్చి రావాలని చెప్పేసి వచ్చిందాక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి ఎవరైతే కొట్టించారో ఎవరైతే చేశారో వచ్చినంత వరకు మనం వదలకూడదు కాబట్టి మన అమ్మవారిని అన్యాయం చేశారు కాబట్టి ఈ ముఖంగా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. వీళ్ళందరూ చట్టపరమైన చర్యల ప్రకారంగా శిక్షలు పడాలని, ఈ పేద ప్రజల కడుపును కొడుతున్నారు కాబట్టి ఈ కొట్టిన దాంట్లో ఎవరైతే చిల్లర గూండాలందరినీ కూడా అరెస్టులు చేయించిన దాకా కూడా ఊరుకునేది లేదని చెప్పేసి ఈ దీక్షను కొనసాగిస్తాం, ఈ ధర్నాలు చేస్తాం, ప్రతి ఊరు ఊరు గ్రామ గ్రామం పల్లి పల్లి తిరుగుతామని ఈ సభాముఖం తెలియపరుస్తూ అధికార ప్రతినిధుల ప్రకారము ఈ ఒక పాలక వర్గాల చేతుల్లో నలుగుతుంది కాబట్టి మన జీవితాల్ని ఈ బడుగు బలహీన వర్గాలందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మనకు అన్యాయం జరిగింది కాబట్టి ముందుకు వెళ్ళాలని చెప్పి ఉద్యమ స్ఫూర్తితో మనం ముందుకెళ్తామని ఈ సభాముఖం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అయితే మనకి ఇదే కాకుండా మన పట్టాదారులు పడినందుకు ఇందులో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ పేదలు ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ అన్ని కులాలు దీంట్లో కలిసి ఉన్నారు. కానీ నాలుగు మండలాలు విస్తరించి ఉన్నారు. అందులోకి మనకి పాండిచేరి నుంచి సంబంధించిన వాళ్ళు, పక్కా వివిధ డివిజన్ నుంచి సంబంధించిన వాళ్ళు కూడా నియోజకవర్గం నుంచి సపోర్ట్ ఉంది. ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణాల్లో సంఘాలు కానీ అదేవిధంగా ఏ కుల సంఘాలైనా మనకు సపోర్ట్ ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ సపోర్ట్తో కూడా వాళ్ళందరూ ఆదరాభిమానాలతో వెళ్ళొచ్చు. ప్రభుత్వ అధికారులతో ప్రశాంతంగా ఈ దీక్షను కొనసాగిద్దాం. ఏ ప్రభుత్వం అయితే మన మీద లేనిపోయిన కుట్రలు జల్లిందో, ఏదైతే అమ్మవారి గుడుల్ని ధ్వంసం చేశారో, కావాలని గుడుల్ని కూడా తీసేసి ఆ గుడులు ఆ మొత్తం గుణపాలతోటి కత్తు మొత్తం అన్నింటిలో గొడ్డలతోటి బద్దలు కొట్టి వ్యవహారం చేసి కక్షపూర్వకంగా అమ్మవారి గుళ్ళు బద్దలు కొట్టించారు. వీళ్ళపై మనం అతి మీద తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి పట్టుకెళ్ళి వాళ్ళని సబ్ జైలు పెట్టిన దాకా కూడా, జైలుకి వేసిన దాకా కూడా, జైలు శిక్ష పడిన దాకా కూడా మనం అందరూ కొనసాగిస్తూ ఉండాలి. దీంట్లో బడా రాజకీయ నాయకులు చేతులు ఉన్నాయని, హస్తాలు ఉన్నాయని అది కూడా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో బయటపడ్డది. కాబట్టి అందరూ ముందుగా వెళ్ళడానికి మనం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సభ ముఖంగా తెలుస్తాం. అదే కాకుండా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కుల పెద్దలు కూడా మనకు సపోర్ట్ ఉన్నాయి, గ్రామాల్లో గ్రామ పెద్దలు కూడా సపోర్ట్ ఉన్నాయి. న్యాయం మీద అన్యాయం మీద వాళ్ళందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో ముందు సపోర్ట్ చేస్తానని మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సభ ముఖంగా ఇది కూడా చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. రండి.
నేను లోపల దూరిపోయాను. నాకు తీసుకోండి.
అన్ని కక్కుతున్నాడు ఎందుకు?
అయితే మనం ఆల్రెడీ ఈ రెండు రోజుల్లో యుద్ధానికి సిద్ధం అవ్వాలి, కార్యసిద్ధం మాత్రం తీసుకోవాలి. మనం ఆల్రెడీ ఈ డీ నమూనా పట్టాల దాని మీద ఈ మూడు వేల మంది జనాభా కుటుంబాలతోటి మనం రోడ్డు ఎక్కవలసిన టైం వచ్చింది. ఆల్రెడీ ముమ్మిడివరం కాన్స్టిట్యుయెన్సీలో మనకు జరిగిన అన్యాయాన్ని వీధిని పడుతూ దీక్ష కొనసాగించే పరిస్థితి వచ్చింది. వీళ్ళందరూ ముందు ఇంతమంది జనాన్ని లంకలోకి తీసుకెళ్ళి లంకలో కూర్చుండి అసలు ఆ గుడిని బద్దలు కొట్టిండి విచారణ ఏదో చేసి ముందు కనుక్కుండి వ్యవహారం చేసి అక్కడి నుంచి మనం ముందు పిలుపునిచ్చుకుని అమ్మవారికి దండం పెట్టుకుని కార్యాన్ని ముందు మొదలు పెడదాం. మొదలుపెట్టి ముమ్మిడివరం ఐపోలవరం కాబట్టి ఐపోలవరం కాన్స్టిట్యుయెన్సీలో ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీక్షను కూడా కొనసాగిద్దాం. అది మొత్తం మన కమిటీ అందరికీ కూడా ముందుగా ఉండాలి. బలిసితిప్ప, భైరవపాలెం, పండి, కోర, ముల్లేరు మొగ, గచ్చకల కోర, అలా ఇలాగా మన ఇది సావిత్రినాథ్ దగ్గర నుంచి గాడిమొగ, చిన్నవలసలి, పెద్దవలసలి, బొడ్డెంకటపాలెం, తాళ్ళరేవు, లక్ష్మీపతిపురం, ఇలాగా మూలపాలెం, మట్లపాలెం, ఈ చొల్లంగి ఏరియా ప్రాంతం దగ్గర నుండి అలాగే మనకి ఎక్కడైతే నుంచి ఉన్నదో ఆ కోస్టల్ ఏరియా దగ్గర నుంచి గోగుల్లంక, అద్దర్లంక, గుత్తిందీవి, జగ్గంపేట, మూలపాలెం, ఈ ఏరియా పసుపులంక, ఇవన్నిటిలోంచి కూడా అలా కొత్తలంక ఎక్కడైతే ముమ్మిడివరం ఈ నాలుగు మండలాల నుంచి మనకున్న జనసంచారం కాకుండా ఈ డీ నమూనా పట్టాదారులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడైతే ఉన్నారో అందరినీ కూడా కుటుంబ నియంత్రణగా అందరూ కూడా అక్కడ రావాలని, అక్కడ మనం ప్రతి ఒక్కరిని తీసుకుందామని ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ఈ నిర్ణయాన్ని అతి తొందరలో నేను క్యాంప్ వెళ్తున్నాను. విజయవాడ వెళ్ళొచ్చిన తర్వాత, అమరావతి వెళ్ళొచ్చిన తర్వాత నేను మాట్లాడిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఎక్కడ పట్టుకోవాలి, ఏం చేయాలి అన్నది ఒక నిర్ణయం తీసుకుందాం, తీర్మానం కూడా తీసుకుందాం. అయితే ఎన్నికల రగడ అనేది వేరు, రాజకీయాలన్నీ పక్కన పెడితే అందరూ కలిసిమెలిసి మన పట్టదారులందరూ రండి. ఏ పార్టీ ద్వారా కూడా ఎవరు ఏ పట్టాదారు వెళ్ళకూడదు, అది కూడా నిబంధనల ప్రకారం ఉంటుంది, అది కూడా చెప్తున్నాను. ముందుగా ఇటు రాజకీయ కోణాల్లోనే చాలామంది హామీలు ఇచ్చే పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ ఈ అధికార పార్టీ ఇన్ని సంవత్సరాలు మనల్ని వెనకబెట్టింది పెట్టింది కాబట్టి వాళ్ళకి మన కంటి కనబడలేదు. ఒక సంవత్సరం దగ్గర పద్నాలుగు నెలలు ముమ్మిడివరం కోర్టులో కొనసాగింది. రెండు వేల ఎనిమిది నుంచి పదహారు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు దాకా రెండు వేల ఇరవై నాలుగు దాకా మనం కొనసాగుతూ వస్తున్నా సరే వాళ్ళకి అవ్వలేదు. కాబట్టి మనం ఏంటంటే ఈ తీర్మానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముమ్మిడివరం కాన్స్టిట్యుయెన్సీలో మన ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని మన ప్రజలందరికీ చెప్పండి. పూర్తిగా నేను టైం డేటు ఫిక్స్ చేస్తాను. ఆ టైం ప్రకారంగా డేట్ ప్రకారంగా మన బంగారం తల్లి లంకలోకి అందరూ హాజరవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు ముందుకు తీసుకుంటాం. దాని మీద మనం కొనసాగించబడుతుంది. కాబట్టి ఈ నిర్ణయానికి అందరూ సిద్ధపడి ఉండాలి, కట్టుబడి ఉండాలి. నా మాటను మీరు అందరూ గౌరవించాలి. మాటలు చెప్పిన దాంట్లో బొడ్డెంకటపాలెం కానీ, బలిస్తిప్ప కానీ, అదేవిధంగా మన ఏ పంచాయతీలు ఉన్నా బైరపాలెం పంచాయతీ కానీ, గాడిమొగ పంచాయతీ కానీ, పండి పంచాయతీలు కానీ, ప్రతి పంచాయతీలో మన పట్టాదారులు అందరూ కూడా ఐక్యత అయి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ రోజుని మన ఐపోలవరం ప్లేస్మెంట్ చెప్తాం. ప్లేస్మెంట్లోకి మన దీక్షను ఎక్కడ వేస్తున్నామో, మనం ఎక్కడ స్టేజ్ కడుతున్నాం, ఎక్కడ పెడుతున్నాం చెప్తాం. పర్మిషన్ తీసుకుని మరీ చేద్దాం. ఎవరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు. ఎవరైనా ఆపినా ఏం చేసినా నేను చూసుకుంటాను. ఓకే.